అభిమాన పాత్రుడు వెంకటేశ్వరరావు గారికి, వేదికను అలంకరించినటువంటి టూ మెన్ కమిటీ మెంబర్స్ తో పాటు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. పెద్ద ఎత్తున హాజరైనటువంటి మా అక్క చెల్లెళ్ళకు కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మీ ఎమ్మెల్యే గురించి రెండు మాటలు చెప్పి తర్వాత మిగిలిన విషయంలో పోదాం. పక్కన గోపాలపురం నుంచి ఇక్కడికి పంపించిన మీ అందరితో కూడా సర్దుకుని ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరితోనూ కలిసిపోయి అహంకారం లేకుండా ఒక సేవకుడిని అనేటువంటి భావంతో అందరితో కలిసిమెలిసి పనిచేసిపోతున్నటువంటి వెంకటేశ్వరరావు గారు ఇక్కడే కాదు, అసెంబ్లీకి వచ్చినా సెక్రటరియట్కి వచ్చినా మీ నియోజకవర్గం తరఫున ఏదో ఒక పేపర్ చేతిలో పట్టుకొని వస్తాడు ఆయన. సార్, ఇది అవకాశం ఉంటే చూడండి, ఈ రోడ్డు వేయండి, లేకపోతే డ్రైనేజ్ శాంక్షన్ చేయండి, లేకపోతే ఈ డ్రింకింగ్ వాటర్ వేయండి అని. అంటే తాను ఎన్నుకోబడినటువంటి ప్రజలకు న్యాయం చేయాలి అనేటువంటి తపన అనునిత్యం పడుతూ ఉంటాడు అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఒక మంచి వ్యక్తికి ఓటేస్తే తేడా ఏంటి అనేటువంటిది మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అదే దిశగానే పనిచేస్తూ ఉంటారు అన్నటువంటి తెలియజేసుకుంటూ, ఇక గోదావరి జిల్లాకు వచ్చాను ఎక్కడో అనంతపూర్ నుంచి ఇవాళ ఆ రోజు.